దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేచెదను, అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగాయెను, ఆయనకు స్తుతి మహిమ కలుగును గాక. ఆమేన్. మన రక్షకుడును మన ప్రభువును అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుని మాటలు విందాం. దేవుని మాటలు ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. మీకా ప్రవక్త ఈ మాట రాస్తా ఉన్నాడు. ఈ మాట రాసి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, శత్రువు ఎప్పుడైనా ఏం చేస్తాడంటే మన మీద అతిశయిస్తాడు, గర్విస్తాడు. కానీ ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? నా శత్రువా నా మీద ఎందుకు అతిశయించకూడదంటే, నేను ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కుమారుణ్ణి. ఎందుకంటే ఆయన రక్తం ద్వారా నన్ను కడిగాడు, పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు. ఆయన రక్షణ నాకు ఇచ్చాడు, ఆయన రక్షణ కవచాలు నాకు ఇచ్చాడు. కాబట్టి నా మీద నీవు అతిశయించడానికి వీలు లేదు. ఎందుకంటే ఆయనే నా మీద ఉన్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు ఆయనే నా అతిశయము, నా ఆనందము, నా మహిమై ఉన్నాడు. కాబట్టి నీవు నా మీద ఎలా అతిశయిస్తావు అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే. మరి నీవు కూడా ప్రభువారు నమ్మిన నీవు కూడా ఈ మాట చెప్పగలగాలి. శత్రువా, నా మీద నీవు అతిశయించవద్దు, నా మీద నువ్వు అధికారం చేయకూడదు, నా మీద నువ్వు పెత్తనం చేయకూడదు. ఎందుకో తెలుసా? నా దేవుడు నిన్ను నా పాదాల కింద ఉంచాడు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనము ఈ రీతిగా రాయబడి ఉన్నది. సమాధానకర్త అయిన దేవుడు సాతానును శీఘ్రముగా మీ పాదముల క్రింద చితక త్రొక్కించును, ఆయనకు స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. అంత గొప్ప దేవుని నీవు నేను కలిగి ఉన్నాం. అందుకే చెప్తున్నాడు, నీవు నా మీద అతిశయించడానికి వీలు లేదు, ఎందుకంటే నేను యేసు క్రీస్తు ప్రభు బిడ్డను అని చెప్పగలుగుతున్నాడు. కాబట్టి నీవు ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ జీవితంలో శత్రువు ఎన్నడూ కూడా అతిశయించడానికి వీల్లేదు. మొదటిది. రెండవది, నేను క్రింద పడినను తిరిగి లేత్తును అన్నాడు. నేను కింద పడినను తిరిగి లేస్తాను అన్నాడు. మరి సామెతల గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అక్కడక్కడ కనబడుతుంది, నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేస్తాడు. అంటే దేవుడు సన్నిధిలో కూర్చొని నీవు ప్రార్థించినప్పుడు దేవుని లేవనెత్తుతాడు. కాబట్టి ఈ మాట తెలియపరుస్తున్నాడు, నేను క్రింద పడినను తిరిగి లేతును అంటున్నాడు. దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఎందుకంటే మనుషులం కాబట్టి ఏదో ఒక బలహీనతలు ఉంటాయి. కాబట్టి వెంటనే దాన్ని ఆయన సన్నిధిలో కూర్చొని మన పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరుచుకున్న వెంటనే ఆయన పవర్ నీకు రిలీజ్ అవుతుంది, ఆయన శక్తి రిలీజ్ అవుతుంది, ఆయన అభిషేకం నీ వద్దకు వస్తుంది. కాబట్టి రెండోది. మూడోది ఆయన మాట్లాడుతున్న, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగై యుండును అంటున్నాడు. అంటే అంధకారంలో కూర్చున్నాను, ఒకవేళ చీకటిలో కూర్చున్నను ఏం చేస్తాడంటే దేవుడు వెలుగవుతాడు. ఆయన వాక్యం చెప్తుంది కదా, మన కీర్తన గ్రంథము 119వ కీర్తన 5వ వచనం ఈ రీతి రాయబడింది, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉండెను, నా త్రోవకు వెలుగై ఉండెను అంటున్నాడు. దేవుని వాక్యము దీపము లాంటిది. నువ్వు అక్కడ కూర్చున్న వెంటనే దేవుడు నీకు అక్కడ వెలుగును ప్రకాశిస్తున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. అంటే అక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ వాక్యము నా పాదములకు ఏమైపోయింది? దీపము, నా త్రోవకు వెలుగు అని చెప్తున్నాడు. మరొక భాగాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనము ఆయన మాట్లాడతాడు దావీదు గారు. గాఢంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ దొడ్డు కర్ర దండము ఆదరించును. ఆయనకు స్తుతి కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక. కాపరి నీ దొడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. దొడ్డు కర్ర అంటే కాపరి, కాపరిగా ఉంటాడు. నువ్వు ఎక్కడ కూర్చున్నా కాపరి ఏం చేస్తాడు? వెతుక్కుంటూ వస్తాడు. ఆయన్నే ప్రభువైన యేసు క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. తోడేళ్ళు కొన్నిసార్లు మనం పట్టి పీడిస్తున్నప్పుడు లేదా చీకట్లో మనం కూర్చుంటున్నప్పుడు కాపరి యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చాడు. కాపరి దొడ్డు కర్ర అంటే కాపరికి గుర్తు, దండనం అంటే రాజరికాన్ని గుర్తు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన ఆయన భూమి మీదకి నీ కొరకు నా కొరకు వచ్చాడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఎలా ఉన్నావు? ప్రార్థిస్తున్నావా? ఆయన మీద ఆధారపడుతున్నావా? మీకా ఛాలెంజ్ చెప్తున్నాడు. ఏం ఛాలెంజ్? నా శత్రువా, నా మీద నీవు అతిశయపడవద్దు. అది ఛాలెంజ్. ఇలాంటి జీవితం నీకున్నదా? నీ పిల్లలకున్నదా? నీకుంటే నీ పిల్లలకున్నట్టే. ఎందుకంటే నీవు భక్తిలో ప్రార్థనలో ఎదుగుతున్న పిల్లలు ఎదుగుతారు. మరి ఈ వాగ్దానం నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. పొందుకుంటామని విశ్వసిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మనందరం ప్రార్థనలో ఏకీభవిద్దాం. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం. శత్రువా, నా మీద అతిశయపడొద్దు అని చెప్పావు. తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన ఆదరణ వాక్కుకై వందనాలు. మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలు బట్టి మీకు వందనాలు. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరిచి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ప్రార్థన విని ప్రార్థనకు జవాబిచ్చే దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచినందుకు వందనాలు. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు మాకు సమృద్ధిగా అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.